నేను ఈ మున్సిపల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి ఏ పార్టీలోకి పోకుండా వద్దురా ఇది పరిస్థితి ఎందుకు ఇంత మోసపోతుందని నేను నిద్రపోని రాత్రులు ఎన్నో ఉన్నాయి. మా సోదరునికి నాగభూషణ్ రెడ్డి గారికి పదవి వచ్చింది, సంతోషం నాకు కూడా, ఆయన ఆనందంగానే ఉండొచ్చు, ఆయనకు ఆ పదవిలో లోటు కూడా ఉండొచ్చు, ఆయనకు నేను వద్దనను కాదనను. కానీ నా వరకు నేను ఇంత మోసపోతే నేను నిద్రపోని రాత్రులు ఎన్నో ఉన్నాయి. ఆ నా మనసు ఎంత బాధపడి ఉంటుంది, నాకెంత ఇబ్బంది కలిగి ఉంటుంది అనేది వాళ్ళు కూడా ఆలోచించాలి. అలా లేకుండా ఏదో ఆయన ఏదో చెప్పినాడనో ఇట్లా కొట్టేయండి ఇట్లా ఖండించండి అని చెప్తే అది ఖండించడం అనేది భావ్యం కాదని నేను అనుకుంటున్నాను. కాకపోతే తర్వాత నేను ఈ సైలెంట్గా ఉన్న క్రమంలో ఇదే మధ్య స్వామి చైర్మన్ ఇస్తాను ఇస్తానని చెప్పి అని చెప్పుకుంటే వద్దు వద్దన్నా నేను అన్నమాట వాస్తవమే. అది కూడా విజయవాడకు పోయినప్పుడు చర్చల్లో అన్న రెండు సంవత్సరంలో నాకు ఇచ్చి చలంరెడ్డికి మూడేళ్ళు ఇవ్వండి అన్న అని అడిగిన. అడిగితే లేదు నీకు బాగుండదులే అట్లా అని అన్నాడు. అంటే అన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది కదా మీ దగ్గర, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో నా దగ్గర నా పేరు మీద ఏమన్నా ఇబ్బందులు ఉంటే నేను ఇంటికి వెళ్ళిపోతాను, నా మీద ఏమన్నా రిమార్క్స్ ఉంటే అని కూడా అడగడం జరిగింది ఆయన్ని. లేదు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ బాగుంది, బుగ్గన కుటుంబం ప్రభాకర్ మంచివాడు, సౌమ్యుడు, అందరినీ కలుపుకోబోయే వ్యక్తి అని రాసినారు. కింద కంక్లూజన్ బుగ్గన కుటుంబానికి చెందినవాడు అని రాసినారు. నేను బుగ్గన, నువ్వు బుగ్గన, రామ్ మన ఎంపీపీ బుగ్గన నాగభూషణ్ రెడ్డి అని చెప్పి అనే మాట ఆయన చెప్పడంతో అన్నా నాకు మాట చెప్పి అలా చెప్తే ఎలాగన్నా, కనీసం నాకు రెండు సంవత్సరములు ఇవ్వు, చలంకు మూడు సంవత్సరములు ఇవ్వు, నాకంటే ఐదు సంవత్సరములు చిన్నవానికి ఇచ్చి నన్ను పక్కన పెడితే నాకు ఊర్లో అవమానంగా భావించాల్సి వస్తుందన్నా అంటే అలా బాగుండదులే అని అన్నాడు. అలా బాగుండదు అంటే మరి చలం మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ బాగుందన్నా అని ఆ రోజే అడిగాను. అడిగితే లేదు దుడుకుంది బొడుకుంది అని రాసినారని రెండు మాటలు చెప్పి ఆయన ఆ రిపోర్ట్ మూసేయడం జరిగింది. కానీ తరు తదనంతరం జరిగిన ఎలక్షన్లలో ప్రజలే ఎన్ని రకాలుగా ఆయనకి ఎంత మెజార్టీ ఇచ్చినారనేది అది మేము మీకు ప్రత్యేకంగా చెప్పదలుచుకోలేదు. అది మీకు అందరూ చూసినారు, ఎవరు ఎంత సహకారం చేసింటే ఎంతవరకు వచ్చింది ఆ పరిస్థితి అనేది కూడా మీరు చూసింటారు. మీ వల్ల మీకు అంత వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. తదనంతరం నేను ఆ రోజు కూడా అన్న అడిగింది, అన్న రెండు సంవత్సరములు మూడు సంవత్సరములు అంటే కూడా లేదంటున్నావు, మరి ఇది నేను నా పరిస్థితి ఎట్లన్నా మీకు అంటే అట్లా బాగుండదు అంటున్నావు, మరి నీ మంత్రి పదవి కూడా జగన్ రెడ్డి గారు సీఎం ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు కూడా నీ మంత్రి పదవి అందరికీ, నీకనే కాదు అందరి మంత్రులకు రెండున్నర సంవత్సరమైన గవర్నమెంట్ మొదలుపెట్టిన రోజునే, గవర్నమెంట్ స్థాపించిన రోజునే చెప్పినాడు కదన్నా, ఆ సిస్టమ్ ఎక్కడైనా ఉంది కదన్నా. మామూలుగానే ప్రతిపక్ష పార్టీలలో ఎక్కడైనా ఇబ్బందులు ఉన్న కాడ టైట్ ఉన్న కాడ సగం సగం చేసుకుంటున్నారన్నా, నాకు ఒకటే పార్టీలో ఉన్నాం ఇద్దరము, ఒకటే మీటింగ్లో ఫైనల్ మీటింగ్ అనౌన్స్ చేయన్నా, ఇద్దరం కౌన్సిలర్గా నిలబడతాము, నాకు రెండేళ్ళు ఆయనకు మూడేళ్ళు ఇయ్యన్నా అని విజ్ఞప్తి కూడా చేసుకోవడం జరిగింది. దాన్ని కూడా అట్లా బాగుండదులే ఆయన ఖండించినాడు. సరే అలాగైతే నేను నీ ఇంటి దగ్గర రానన్నా, నీ పార్టీలో కొనసాగలేనన్నా, ఇంతకంటే నాకు అవమానం ఒకటి ఉండదన్నా, నేను దయచేసి ఇంకా వెళ్ళిపోతానన్నా ఇంటికి, నేనైతే నీ ఎమ్మటి తిరగను, ఏమి మీ అన్న దగ్గర పోవడం లేదని ఎవరైనా అడిగితే నాకు ఇట్లా తిరుపతి తీసుకుపోయి తీసుకుపోయి నన్ను మాటలు చెప్పి మోసం చేసినాడనే మాట చెప్తానని ఆయనకు ఆయన గృహంలో విజయవాడలోనే.